superstar Krishna గారికి ఉన్న ఫాలోయింగ్ ఎంతో అందరికీ తెలిసిందే. కృష్ణ గారు భౌతికంగా మనకు దూరమైనప్పటికీ ఆయన పట్ల అభిమానులు చూపే ఆదరణలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఎందుకంటే కృష్ణ గారిని తమలో ఒకరిగా చూసుకోవాలనే తపనతో చాలా గ్రామాల్లో కృష్ణ గారి విగ్రహాలను నెలకొల్పారు. ఈ విషయం అభిమానులందరికీ తెలిసిందే. మరికొన్ని కొత్త ప్రాంతాల్లో కూడా విగ్రహాలు నెలకొల్పేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇది అభిమానులు చేస్తున్న కార్యక్రమం. అయితే మరి superstar krishna వారసులు ఏం చేస్తున్నారు? superstar krishna నట వారసుడు సూపర్ స్టార్ Mahesh Babu తన తండ్రి కోసం, తండ్రి జ్ఞాపకార్థం కోసం ఏం చేస్తున్నాడనే కుతూహలం అభిమానుల్లో ఉంది. తండ్రి అంటే superstar krishna గారు దూరమై చాలా కాలం అవుతుంది. మరి ఆయన జ్ఞాపకార్థం Mahesh Babu ఏదైనా ఒక కార్యక్రమం చేపడితే అది చిరస్థాయిలో నిలుస్తుందనే అభిప్రాయం అభిమానుల్లో వ్యక్తమవుతుంది. దీనికి స్పందించి కావచ్చు, లేదా Mahesh Babu మనసులో ఉంది కావచ్చు, ఆయన కృష్ణ గారి బర్త్డే అంటే మే 31న అభిమానులకు ఒక శుభవార్తను అందించబోతున్నట్టుగా మనకు తెలిసింది. మహేష్ నేతృత్వంలో హైదరాబాదు శివార్లోని నాగారంలో padmalaya studio ఉన్న విషయం తెలిసిందే. అడపాదడపా అక్కడ షూటింగ్లు కూడా జరుగుతుంటాయి. ఆ స్టూడియో ప్రాంగణంలో నిలువెత్తు superstar krishna విగ్రహాన్ని నెలకొల్పేందుకు సన్నాహాలు జరుగుతున్నట్టుగా మనకు తెలిసింది. ఈ విగ్రహ ఏర్పాట్లు ఆల్రెడీ మెజర్మెంట్ అంటే కొలతలు కార్యక్రమం ఆల్రెడీ అయిపోయింది. ఇక భూమి పూజ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించాల్సి ఉంటుంది. దీనికి ముహూర్తంగా మే 31 superstar krishna గారి జయంతి రోజున ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతారని సన్నిహిత వర్గాల ద్వారా తెలిసింది. ఇది ఖచ్చితంగా వాస్తవమైన విషయం. ఈ విషయం తెలిసి అభిమానులు ఖచ్చితంగా తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తారు, సంతోషిస్తారు. ఇటీవలే నటసమ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు చనిపోయాక కొద్ది కాలానికి అన్నపూర్ణ స్టూడియోలో ఆయన వారసుడు నాగార్జున ఆయన అక్కినేని నాగేశ్వరరావు కాంస్య విగ్రహాన్ని నెలకొల్పిన విషయం తెలిసిందే. ఆ విగ్రహ ప్రతిష్ట చాలా ఘనంగా పరిశ్రమ మొత్తం యావత్తు తరలివచ్చి ఘనంగా ఆ వారసులు నిర్వహించారు. అదే ఆ కార్యక్రమానికి super star Mahesh Babu కూడా కుటుంబ సభ్యులతో కలిసి హాజరయ్యారు. అది చూసి ఆయన ప్రేరణ పొందారో లేదా మొదటి నుంచి ఉన్న ఆలోచన కావచ్చు, కానీ తన సొంత స్టూడియోలోనే కృష్ణగారి విగ్రహాన్ని నెలకొల్పి తండ్రి పట్ల తనకున్న ఆప్యాయతను, అభిమానాన్ని చాటుకోవడానికి మహేష్ ముందుకు రావడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. ఈ కార్యక్రమానికి కృష్ణ జయంతి రోజున శ్రీకారం చుట్టబోతున్నట్టుగా మనకు తెలిసింది. ఇక ఈ విగ్రహం ఎలా ఉండబోతుంది, దీన్ని ఎవరు తయారు చేయబోతున్నారు, చెన్నై నుంచి వస్తుందా లేదా కృష్ణ మహేష్ బాబుకు సన్నిహిత సంబంధాలున్న ముంబై నుంచి తెప్పిస్తారా అనేది మనకు కొద్ది రోజుల్లో స్పష్టత వస్తుంది.